Audio Jungle.
ఓకేనా? స్టార్ట్ చేయొచ్చా? ఇప్పుడు జనరల్గా సాధ్యమైనంత వరకు గాంజా కానీ, ఈ నకిలీ విత్తనాలు కానీ, ఇంకా వేరే సంబంధించిన దాంట్లో కూడా మన సైబరాబాద్ పోలీస్ కానీ, ఇక్కడ ఎస్ఓటి కానీ చాలా ఎఫెక్టివ్గా ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేయడంలో, ఇన్ఫర్మేషన్ సిస్టమ్ డెవలప్ చేసుకోవడంలో బాగా యాక్టివ్గా ఉండబట్టి మనం ఇట్లాంటి కేసులు చేయగలుగుతున్నాం. మిగతా వాళ్ళకు కూడా ఎవరైనా సరే ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయాలనుకుంటే మాత్రం ఈ ప్రాంతంలో పోలీస్ చాలా యాక్టివ్గా ఉంటుందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అండర్ సెక్షన్, మనకి పాత సెక్షన్ ఐపీసీ అయితే 420 ఐపీసీ, బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం 318 and Environmental Protection Act, 19 of Seeds Act, ఇవన్నీ కూడా సెక్షన్స్ పెట్టి వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇందులో ఈ దాదాపు ఈ యొక్క మెటీరియల్ కనుక నిజంగా రైతుల దగ్గరికి పోతే 3750. నిన్న సాయంత్రం 19/3/2025 సాయంత్రం Shamirpet police, SOT, Medchal and agriculture officers ముగ్గురు జాయింట్గా ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద నిషేధిత నకిలీ
ఇది మన భారతదేశంలో, మన ఇండియాలో హెర్బిసైడ్ టాలరెంట్ పత్తి అంటారు అన్నట్టు. అంటే కలుపు మందును తట్టుకొని పెరిగే పత్తి మన ఇండియాలో ఎటువంటి అనుమతులు కానీ వీటికి లేవు ముందు నుంచి కూడా. ఇది ఏంది అంటే ఈ పత్తి BG3 అంటారు. మన ఇండియాలో BG1, BG2కే అనుమతులు ఉన్నాయి, BG3కి అనుమతులు లేవు. ఇది మనము గ్లైఫోసేట్ అనే మందు మనకు రోడ్ల మీద కానీ ఓరాల మీద కానీ రైతులు స్ప్రే చేస్తుంటారు గడ్డి రాకుండా. ఆ మందు తట్టుకొని పెరగడానికి ఈ యొక్క పత్తిలో జీన్ ప్రవేశపెట్టారు అన్నట్టు. అంటే ఈ పత్తి తీసుకెళ్లి పొలంలో మొలక మొలిచిన తర్వాత, వేసిన తర్వాత దానిపైన ఈ గడ్డి మందు స్ప్రే.